శ్రోతలందరికీ నమస్కారం. ఓల్డ్ స్టోరీస్ బై బాలా ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. కథలు చదువుతున్నది ఉషాబాల. ఈరోజు బాలనాగమ్మ కథ 4వ భాగం చూద్దాం. పులి నక్క ఇలా మాట్లాడుకోసాగినాయి. పులిబావా పులిబావా, నాకు రేపు పండగ. రాచకురుపుతో 6 నెలల నుంచి బాధపడుతున్న చిలుకవాదిపట్నం రాజు కూతురు రేపు కడతేరుతుంది. నాకు మంచి విందు అన్నది నక్క. నక్కబావా, ఈ రాచకురుపుకు మందే లేదా అన్నది పులి. లేకేం, ఈ దేవళం మీద ఏడాకుల మొక్క ఒకటి ఉన్నది. ఈ ఆకులు కురుపు మీద వేసి కట్టి మూడో నాడు తీసి చూస్తే కురుపు ఎక్కడ పుట్టిందో కూడా ఎవ్వరూ కనుక్కోలేరు అన్నది నక్క. ఈ మాటలు విన్న బాలుడు తెల్లవారగానే లేచి దేవళం ఎక్కి దాని మీద ఉన్న మొక్కకు గల ఏడాకులు కోసుకొని దట్టిలో బిగించి కట్టి బారెడు పొద్దెక్కేసరికల్లా చిలుకవాదిపట్నం చేరి పూటకోళ్ల పెద్దమ్మ ఇంటికి వెళ్ళాడు. పెద్దమ్మ, వరహా ఇస్తాను, త్వరగా అన్నం వండిపెట్టు అన్నాడు బాలుడు. అయ్యో నాయనా, ఇప్పుడు అన్నం వండేటట్టుగా ఉన్నదా? మా రాజు కూతురు రాచకురుపులేసి కిందట్టు మీదట్టుగా ఉన్నది. నేను త్వరగా అక్కడికి వెళ్ళాలి. నువ్వు ఇంకెక్కడైనా భోజనం చూసుకో అన్నది పూటకోళ్ళ పెద్దమ్మ. నాకు ఇంత తిండి పెడితే మీ రాజు కూతురి వ్యాధి నేనే నయం చేస్తాగా అన్నాడు బాలుడు. మహామహా వైద్యులు కుదర్చని దాన్ని నువ్వు కుదుర్చుతావా? అంత ఆకలిగా ఉంటే చద్ది అన్నం ఉంది, తిను అంటూ పెద్దమ్మ బాలుడికి రాత్రి మిగిలిన అన్నం పెట్టింది. పెద్దమ్మ, నీతో కూడా నేను కోటలోకి వచ్చి రాజు కూతురుకు వైద్యం చేస్తాను, నన్ను తీసుకుపోతావా అని అడిగాడు బాలుడు. పెద్దమ్మ సరేనన్నది. అప్పటికే రాజు కూతుర్ని కింద పెట్టేశారు. వైద్యులు నాడి క్షీణిస్తుందన్నారు. బాలుడు రాజుగారితో రాజు కూతురి పుండు చూపించమన్నాడు. మహామహా వైద్యులు ఏమీ చేయలేకపోయారు గాని ఈ కుర్రవాడేం చేస్తాడా అని అనుకుంటూ రాజుగారు బాలుడికి తన కూతురి పుండు చూపించాడు. బాలుడు దట్టీలో నుంచి ఏడాకులు తీసి పుండు కడిగించి దాని మీద ఏడాకులు వేసి కట్టు కట్టించాడు. కింద పెట్టిన రాజు కూతురు ఎంతకు చావలేదు. వైద్యులు నాడీ చూసి ఇంకా ప్రాణం ఉంది, ఇవాళ్లకు పర్వాలేదు అన్నారు. రెండో రోజు కూడా నాడి ఆడుతూనే ఉంది. రాజు కూతురుకు ఇంకో రోజు కూడా బతుకుతుందన్నారు వైద్యులు. మూడో రోజు తెల్లవారి బాలుడు రాజు కూతురి కట్టు విప్పించాడు. కురుపు జాడ లేదు. అందరూ ఆశ్చర్యపోయినారు. నిన్ను ఈశ్వరుడే పంపాడు, నువ్వు సామాన్యుడివి కావు అన్నాడు రాజుగారు బాలుడితో. ప్రజలంతా సంతోషం పట్టలేక బాలుని చూడటానికి ఎగబడ్డారు. అందరూ చూడగలందులకు రాజుగారు తన కుమార్తెను బాలవద్దిరాజును పల్లకీలో ఎక్కించి మేళతాళాలతో ఊరులోని అన్ని వీధులు ఊరేగించారు.
15 రోజులు బాలుడు రాజుగారింట గడిపి సెలవు ఇప్పించమని అడిగాడు. నాయనా, నా కూతుర్ని బతికించావు, దాన్ని నువ్వే పెళ్ళాడు అన్నాడు రాజు. బాలుడు తన వృత్తాంతమంతా చెప్పి, నాగళ్ళపూడి గట్టున మాయల ఫకీరు చెరలో ఉన్న మా అమ్మను విడిపించి వచ్చేటప్పుడు నేను మీ అమ్మాయిని పెళ్ళాడతాను అని రాజుగారిచ్చిన నగలు అవి పుచ్చుకుని బయలుదేరి నయనవాదిపట్నం చేరాడు. అక్కడ భోంచేసుకుని నాగళ్ళపూడి గట్టుకు వచ్చాడు. దూరాన మసీదు కోట కనిపిస్తున్నాయి. ఆ మసీదులోనే కదా మా అమ్మ చెర ఉన్నది, ఆ కోట చుట్టూ కదా మా తండ్రులు శిలలైనారు అనుకున్నాడు బాలుడు. బాలుడి విధంగా నాగళ్ళపూడి గట్టు సమీపిస్తూ ఉండగా మాయల ఫకీరు ఆ గట్టు మీద కాపలా ఉంచిన పొలిమేర శక్తి అతన్ని చూసింది. 16 ఏళ్ల బాలకుమార్తె వేషం ధరించి తక్కుతూ తారుతూ ముసినవ్వులు నవ్వుతూ బాలుడికెదురుగా వచ్చింది. ఆ వచ్చేది తనను చంపటానికి మాయల ఫకీరు ఉంచిన పొలిమేర శక్తి అని బాలుడు వెంటనే గ్రహించి అది దగ్గరకు రాగానే తన మొలలో ఉన్న బాకు తీసి దాన్ని చంపబోయాడు. పొలిమేర శక్తి గడగడా వణుకుతూ, అయ్యో నన్ను చంపకు, నీకు మీ అమ్మ కనిపించే ఉపాయం చెబుతాను అన్నది. ఉపాయం చెబితే నిన్ను ప్రాణాలతో వదులుతాను అన్నాడు బాలుడు. ఈ నాగళ్ళపూడి గట్టు మీద తంబళ్ళ పెద్ది ఉన్నది. అది ఫకీరుకు దండలు కడుతుంది. దాని ఇంటికి పోయి దాహం అడుగు. ఎవరబ్బాయి నువ్వు అని అడిగితే మీ తండ్రి పేరు తంబళ్ళ శరభయ్య అని, మీ తల్లి పేరు నాగమ్మ అని, నీ పేరు వీరయ్య అని చెప్పు. మీ అమ్మా నాయన చచ్చిపోయారని కూడా చెప్పు. ఆ తర్వాత నీకు మీ అమ్మ కనిపిస్తుంది అని చెప్పి పొలిమేర శక్తి బాలుడికి తన చేతి బెత్తం ఇచ్చింది. బాలవర్ధిరాజు తంబళ్ళ పెద్ది ఇంటికి వెళ్ళి పొలిమేర శక్తి చెప్పినట్టే చేశాడు. అయ్యో మనవడా అంటూ తంబళ్ళ పెద్ది బాలుణ్ణి కౌగిలించుకున్నది. మీ అమ్మా నాన్న కులాసాగా ఉన్నారా నాయనా అని అడిగింది తంబళ్ళ పెద్ది. ఇద్దరూ చచ్చారు అన్నాడు బాలుడు. తన కూతురు అల్లుడు చచ్చారని వినగానే పెద్ది చాలా విచారించి మనవణ్ణి తన దగ్గరే ఉండమన్నది. తంబళ్ళ పెద్ది రోజు మాయల ఫకీరుకు దండలు కడుతుంది. బాలుడు, అవ్వా నేను కూడా మంచి దండలు కడతాను అన్నాడు. కట్టునాయనా అన్నది పెద్ది. బాలుడు మాయల ఫకీరు మనసు రంజించేటట్టుగా పెద్ద పెద్ద దండలు రకరకాల ఆకారాల్లో కట్టాడు. తన తల్లి బాలనాగమ్మకని ఒక దండ చిక్కిరి బిక్కిరిగా కట్టి అందులో తన వేలి ఉంగరం ఉంచాడు. వాటినన్నింటినీ తంబళ్ళ పెద్దికిచ్చి పంపాడు. దండలు చూసి మాయల ఫకీరు చాలా సంతోషించి ఎవరు కట్టారని అడిగాడు. నా కూతురి కొడుకు కట్టాడు అని చెప్పింది.
పెద్ది. వాడు 3 రోజులయి పడమట నుంచి వచ్చాడన్నది. మాయల ఫకీరు పెద్ది జీతం పెంచి పిల్లాడికి బాగా భోజనం పెట్టి చక్కగా పెంచమన్నాడు. తంబళ్ళ పెద్ది బాలనాగమ్మ మేడకు వచ్చి ఆమె దండ ఆమెకిచ్చింది. నాకు దండలే తక్కువయ్యాయా అంటూ బాలనాగమ్మ పెద్ది ఇచ్చిన దండను గిరాట్టు వేసింది. దండ గోడకు తగిలి ఉంగరం కింద పడింది. ఆ ఉంగరం చూడగానే బాలనాగమ్మ గుర్తుపట్టి తన కొడుకును చూసినట్లే సంతోషము దుఃఖము పట్టలేక పెద్ద పెట్టున ఏడుస్తూ, నా తండ్రి, నువ్వు పంపించావా ఈ ఉంగరం? నువ్వు వచ్చావా? నువ్వెందుకు వచ్చావురా తండ్రి? నిన్నీ మాయల ముండా కొడుకు బతకనిచ్చేనా? ఈ పాపాత్ముడు నీ తండ్రులందరినీ తన పొట్టన పెట్టుకున్నాడే అని తనలో అనుకుని ఉంగరం తన చేతికి పెట్టుకుంది. బాలుడు ఆ రోజుకారోజు మంచి దండలు అంతస్తులు అంతస్తులుగా కట్టి ఫకీరును మెప్పించసాగాడు. ఒకనాడు ఫకీరు పెద్దితో, పెద్దూ, నువ్వు నీ మనవణ్ణి తెచ్చి నాకు చూపించు అన్నాడు. మర్నాడు దండలు తెచ్చేటప్పుడు తంబళ్ళ పెద్ది బాలుణ్ణి ఫకీరు వద్దకు వెంట పెట్టుకొని వెళ్ళింది. ఫకీరు కుర్రవాణ్ణి చూసి చాలా సంతోషించి, ఒరే అబ్బాయి, నువ్వు దండలు బాగా కడతావు. నీకు ఏనుగులా గుర్రాల్లా ఏం కావాలో కోరుకో అన్నాడు. అయ్యా, నాకు అవన్నీ దేనికి? నీ దగ్గర 12 స్తంభాల మసీదున్నదట. అది చాలా అద్భుతంగా ఉంటుందట. దాన్ని నాకు చూపిస్తే సంతోషిస్తాను అన్నాడు బాలుడు. అరే, ఆ మసీదులో పానుగంటి బాలనాగమ్మ వ్రతం చేస్తుందిరా. ఆ వ్రతం అయ్యేదాకా నేను మసీదులో అడుగుపెట్టరాదు. మరేదన్నా కోరుకో అన్నాడు మాయల ఫకీరు. అయ్యా, నువ్వు రాకపోతే నన్నే వెళ్ళి చూసి రానివ్వరాదా అన్నాడు బాలుడు. అరే, దర్వాజాలు మంత్రంతో బిగించి ఉన్నాయిరా, ఎట్లా తెరుచుకుంటాయి? పోనీ ఆ మంత్రాలు నీకు చెబుతాను, వెళ్ళి మసీదు చూసిరా అని మాయల ఫకీరు బాలుడికి మసీదు తలుపులు తెరిచి మూసే మంత్రాలన్నీ చెప్పాడు. బాలవర్ధిరాజు మసీదులో అడుగు పెడుతూనే మూర్తీభవించిన ఒక దేవత వలె కూర్చున్న తన తల్లిని చూసి అడుగులో అడుగు వేసుకుంటూ ఆమెను సమీపించాడు. బాలనాగమ్మ తల ఎత్తి అతన్ని చూడలేదు. ఆ వచ్చేది మాయల ఫకీరేనని ఆమె నమ్మకం. బాలుడి పాదాలు ఇంకా అంత దూరంలో ఉండగానే ఆమె, ఓరి ఫకీరు, ఇంకా ఒక్క అడుగు ముందుకు వచ్చావా తల పగిలి చస్తావు అన్నది. దానికి బాలుడు, అమ్మా, నేను మాయల ఫకీరును కానమ్మా, నీ కొడుకు బాలవర్ధిరాజును, నా కేసి చూడు అన్నాడు. బాలనాగమ్మ అనుమానంతో తల పైకెత్తి చూసి, ఏమో ఎట్లా నమ్మటం? ఫకీరు మాయవేషాలెన్నైనా వేస్తాడు అన్నది. నేను నీ కొడుకునే, ఫకీరు ముండా కొడుకు ఫకీరుముండా కొడుకును కడతేర్చి నిన్ను రక్షించటానికి ఎన్నో శ్రమలు పడి వచ్చాను. నా ఉంగరం కూడా నీకు తంబళ్ళ పెద్ది చేత పంపించాను. త్వరగా తిరిగిపోకపోతే ఫకీరు అనుమానిస్తాడు. నేను నీతో మాట్లాడాల్సి ఉంది. అనుమానంతో కాలం వ్యర్థం చేయవద్దమ్మా అని బాలుడు బతిమలాడాడు. ఈ మాటతో బాలనాగమ్మ సందేహం తీరింది. ఆమె చివాలున లేచి తన కొడుకును కౌగలించుకుని చంటిబిడ్డను ముద్దులాడినట్టు ముద్దులాడింది. ఆమెకు సంతోషము దుఃఖము కూడా పొంగి వచ్చాయి. నాయనా, పసివాడివి, మన 12,000 బలగాలన్నీ రాళ్ల గుట్టలు చేసి పారేసిన ఈ ఫకీరును నువ్వెట్లా జయిస్తావురా? ప్రాణాలు దక్కించుకుని ఇంటికి తిరిగిపో. నేను నీకిక్కడ తల్లిని. నిన్ను పెంచి పెద్ద చేసిన ఆ ఆరుగురు అక్కా చెల్లెళ్ళే నీ తల్లులు. పో నాయనా పో, కంటికి అవుపించావు చాలు అని ఏడవసాగింది. బాలుడు ఆమెను కష్టపడి ఊరడించి ఆమెకు రహస్యంగా ఒక ఆలోచన చెప్పి తల్లి దగ్గర సెలవు పుచ్చుకొని మసీదు తలుపు మళ్ళీ మూసేసి ఏమీ ఎరగనట్టు ఫకీరు దగ్గరికి వచ్చేశాడు. ఏం కుర్రాడా, ఎట్లా ఉంది మసీదు అన్నాడు ఫకీరు. అయ్యా, ఆ మసీదు అందం చూస్తే ఇక ఆకలి దప్పులు కూడా తెలియలేదు. విడిచి రాలేక రాలేక వచ్చాను అన్నాడు బాలుడు. ఫకీరు నవ్వి, పిచ్చివాడా, మసీదు చూస్తే కడుపు నిండుతుందా? బాగా భోంచెయ్యాలి, కడుపు నిండాలి, రాజ్యం చెయ్యాలి, సుఖపడాలి అన్నాడు. బాలుడు తంబళ్ళ పెద్దితో సహా ఫకీరు దగ్గర సెలవు పుచ్చుకొని తిరగ ఇంటికి వచ్చేశాడు. మర్నాడు బాలనాగమ్మ పెందలాడే లేచింది. తలంటి పోసుకున్నది. నగలన్నీ పెట్టుకుని చక్కగా అలంకరించుకున్నది. తాంబూలం వేసుకున్నది. ఫకీరు కోసం పెద్దెత్తుగా వంట తయారు చేయించింది. ఫకీరు పూల తోటకు షికారు పోయి తిరిగి వచ్చే సమయం కోసం కాచుకుని ఉండి వాణ్ణి భోజనానికి ఆహ్వానించింది. ఫకీరు బాగా భోంచేసి కళ్ళు సారాయి తాగి నల్లమందు వేసి గంజాయి చిలుం పట్టి మంచి హుషారుగా ఉన్న సమయంలో తంబళ్ళ పెద్ది గొప్ప గొప్ప పూలదండలు తెచ్చి ఫకీరు దగ్గర పెట్టి పోయింది. ఇంతలో బాలనాగమ్మ పాము కూసంలాంటి చీర కట్టి నగలతో ధగధగలాడుతూ తాంబూలం నములుతూ మందగమనంతో నవ్వు ముఖంతో ఫకీరు దగ్గరకు వచ్చి నిలబడింది. కథ నాలుగవ భాగం ఇంతటితో సమాప్తం. ఐదవ భాగం మరొక వీడియోలో చూద్దాం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఐదవ భాగంతో కలుద్దాం. అంతవరకు నమస్కారం.